ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ వేణుదత్తాత్రేయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మహత్యంలో తమిళనాడులో ప్రసిద్ధి చెందిన ఆరు శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఆరు పడైవీడుగళ్. తమిళనాట ప్రసిద్ధి చెందిన ఆరు శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాలను ఆరుపడై వీడుగా అంటారు. శ్రీ సుబ్రహ్మణ్య భక్తులు తమిళనాడులో ఈ ఆరింటిని తప్పక దరిస్తా దర్శిస్తారని చెబుతారు. ఈ ఆరింటిని దర్శించిన తరువాత అనుభవైక వేద్యమైన విషయాలను తెలుసుకుందాం. ఈ ఆరు: తిరుప్పరగుండ్రం, తిరుచెందూరు, పళని, స్వామిమలై, తిరుత్తణి, పళముజ చోళై, పళములై పళం పళముల చోళై. ఈ ఆరింటిని యోగపరంగా సమన్వయం చేస్తే మూలాధార స్థితి, స్వాధిష్టాన స్థితి, మణిపూరక స్థితి, అనాహత స్థితి, విశుద్ధ స్థితి మరియు ఆజ్ఞాస్థితిని చేర్చి మోక్షప్రాప్తిని కలగజేస్తాయని చెప్పుకోవాలి. మన శరీరంలో కుండలిని శక్తి ఎలా ప్రజ్వలించి మోక్షప్రాప్తికి కారణమవుతుందో అలాగే ఆరుపడై వీడుగల్ యాత్రలోని శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాల దర్శనం ఆరు విధములైన పాప సంబంధాల నుండి తప్పించి మానవ జీవితానికి ధన్యత్వం కలిగిస్తుందని నిర్ధారించి చెబుతారు. అయితే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరిశిరస్సులకు సంకేతంగా ఆరుపడై వీడుగల్ యాత్ర చేసి తరించాలని చెప్పే విశేషాలు కూడా కొన్ని చోటు చేసుకున్నాయి. ఈ యాత్రా ప్రదేశాల గురించి వివరంగా తెలుసుకుందాం. తిరుప్పురగండ్రాం ఇది మొదటిది. మధురైకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక వెయ్యి వంద అడుగుల ఎత్తుగల కొండపై ఉంది. ఈ కొండ శివలింగాకారంలో ఉండటం వల్ల దీన్ని శివమలై అంటారు. ఈ స్వామివారు నక్కీరుని కరుణించి కాపాడిన స్థలం ఇదే. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు జన్మించిన ఆ రోజుల్లోనే సర్వశక్తి సమన్వయుతుడైనందున దేవేంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనని ఇచ్చట ఇచ్చి ఇచ్చట వివాహం చేశాడట. ఆ సందర్భమున ఇంద్రుడు తన అల్లుడైన శ్రీ స్వామివారికి ఐరావతాన్ని గౌరవించాడు, ఐరావతాన్నిచ్చి గౌరవించాడు. ఇక్కడ కాశీ విశ్వేశ్వరాలయం, గణపతి దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇచ్చట గల సరస్సులోని నీరు గంగాజలం వలె పవిత్రమైనదని శ్రీ స్వామివారే తన శక్తి ఆయుధంతో దీన్ని నిర్మించారని, ఇది ఎప్పుడూ ఎండిపోదని చెబుతారు. ఇంకా ఇచ్చట లక్ష్మీతీర్థం, బ్రహ్మతీర్థం ఉన్నాయి. లక్ష్మీతీర్థంలో ఉప్పు మిరపకాయలు వేసి ప్రార్థిస్తే ఎంతటి మొండి జన్మ వ్యాధి అయినా నయమవుతుంది. బ్రహ్మతీర్థాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడని, ఇందరి నీరు చక్కెర వ్యాధిని నయం చేస్తుందని ప్రతీతి. ఇక్కడ స్వామివారి వేలాయుధానికి వివిధములైన అభిషేకాలు జరుగుతాయి. ఉత్సవాల సందర్భాలలో శ్రీ స్వామివారిని ఏనుగుపై ఊరేగిస్తారు. రెండవది తిరుచెందూరు. ఇది రెండవ క్షేత్రం. ఈ దేవాలయం సాగర తీరంలో విశాలమైన ప్రదేశంలో మిక్కిలి ఎత్తైన త్రిపుర గోపురాలతో అంగరంగ వైభవంగా వెలుగొంది భవనాలతో కూడి ఉంటుంది. చెన్నై నుంచి కన్యాకుమారికి వెళ్లే మార్గంలో ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో తిరునల్వేలి ఉంది. దీనికి తూర్పుగా అరవై కిలోమీటర్ల దూరంలో తిరుచెందూరు ఉంది. ఈ తమిళనాడులోని అతి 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 పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధి చెంది మరి మరియు సుసంపన్నమైనది. తారకాసుర సూరపద్మాసుర వధకు కారణమైన శ్రీ స్వామివారు ఇచ్చట వెలిసినట్లు పురాణ గాథలు తెలుపుతాయి. సూరపద్మాసురుని జయించి అతని జన్మకు సార్థకతను కలిగించిన కారణంగా ఈ ప్రదేశానికి జయంతిపురం అని పేరు వచ్చింది. కందషష్ఠి ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. స్వామివారి దర్శనం చాలా విశేషమైనది. తన ఎడమ చేతిని తొడపై ఉంచి నన్ను నమ్మి ప్రార్థించిన వారికి సంసార సాగరం తొడలోతు సముద్రం వంటిదేనని సందేశమిస్తుంటారు. ఆయన తన శక్తి ఆయుధంతో పుష్కరిణి నిర్మించాడట. ఇది చాలా చిన్నది, ఎంత నీరు తోడినా జలం తగ్గదు. దీన్ని నాలి కణర్ అంటారు. ఇది సముద్ర తీరంలో ఉన్న నీరు మధురంగా ఉంటుంది. శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు తిరుచెందూరులో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆధారి ఆరాధిస్తూ శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాతాన్ని వ్రాశారు. ఆయన శ్రీ స్వామివారిని గూర్చి వివరిస్తూ శివశక్తుల ప్రతీకయే స్వామివారని అన్నారు. ఆయనకున్న దేవతా లక్షణాలు విశేషమైనవి. ఆయన సముద్ర తీరంలో ఉంటూ సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న తన భక్తులను తరింపజేస్తున్నారు. సముద్రంలోని అలలు ఉవ్వెత్తుగా లేచి ఎలా అందులోనే అణగారిపోతున్నాయో తన భక్తుల కష్టాలను తాను అలా హరించి వేస్తున్నానన్న సంకేతం ఆ పుణ్యమూర్తిలో అగుపిస్తుంది. మూడవ క్షేత్రం పళని. ఇది సుప్రసిద్ధమైన మూడవ క్షేత్రం. తిరుచిరాపల్లి మధురలకు మధ్య దిండిగల్ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా ప్రాచీనమైన దేవాలయం. కొండపైన ఈ స్వామివారు కొలువై ఉన్నారు. మెట్ల దారి, రోపువే రెండూ ఉన్నాయి. ఈ దేవాలయాన్ని ఏడవ శతాబ్దంలో చేమన్ పెరుమాళ్ళునే కేరళ రాజు నిర్మించాడట. ఆ తర్వాత నాయకరాజులు పాండ్యులు అభివృద్ధి చేశారు. ఇక్కడ స్వామి బ్రహ్మచారి అయిన దండాయుధపాణి. ఈ స్వామివారి అవతార కథ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి లీలా విశేషాలను శీర్షికలో వ్రాయబడినది. ఇక్కడ మూల విరాట్టును మామూలు హిందూ దేవాలయాల్లో వలె రాజుతో తయారు చేయలేదు. తొమ్మిది విషతుల్యమైన లోహాలను కలపగా అతి శక్తివంతమైన కొత్త లోహం ఏర్పడింది. ఆ లోహంతో శ్రీ స్వామివారి విగ్రహాన్ని తయారు చేశారు. దానికి చేసే అభిషేకం ఏదైనా అది సర్వరోగ నివారిణి. అందువల్ల అభిషేకం విశిష్టమైనది. అభిషేక జలం గాని పాలు గాని చాలా పవిత్రమైనది. అందువల్ల ఇచ్చట పాలాభిషేకం ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఇచ్చట అభిషేకం చేసిన పాలను మిగిలిన పాలను తీర్థంగా స్వీకరించి మిక్కిలి పవిత్రతను పొందినట్లుగా భావిస్తారు. పళని విభూతిని పంచామృతాలను తీసుకుని వచ్చి భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. ఇచ్చట నుండే శ్రీ సుబ్రహ్మణ్య పూల కావిళ్ళు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి నెల వచ్చే షష్ఠి ఉత్సవాల విశేషంగా జరుగుతాయి. అశ్వయుజ మాసంలో వచ్చే షష్ఠులు, మార్గశిరం మాసంలో శుద్ధపాడ్యం మొదలు షష్ఠి వరకు జరిగే ఆరు రోజులు ఇది సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు. మార్గశిర పుష్యమాల్గుణ మాసాల్లో అగ్ని నక్షత్ర సమయాల్లో జరిగే పూజలు చాలా పుణ్యప్రదమైనవి, భక్తుల ఆర్తిని తీర్చేటివి. ఇచ్చట శరవణ పుషుగై శరవణ పులుగయ్యను తీర్థము గలదు. అశేష ఉత్సవ దినములందు వెండి నెమలి పైన బంగారు రథం పైన శ్రీ స్వామివారిని ఊరేగిస్తారు. పళ్ళలో దండాయుధపానికి ఆరు అంకెతో గల ప్రాధాన్యతను బట్టి ఆరు వేళ్లందు పూజలు జరుగుతాయి. ఈ దేవాలయంలోని స్వామివారిని దర్శించి తృప్తి చెందవలసిందే గాని ఎంత వర్ణించినా సంతృప్తి కలుగదు. దేవాలయ దృశ్యాలు, పరిసరాలు రమికిలి రమణీయకంగా ఉండి భక్తి భావంతో పాటు ఆనంద ఉత్సాహ ఉత్సాహాలను కలిగిస్తాయి. కావున భక్తులు పళని దండాయుధపాణిని పాలతో అభిషేకించి దర్శించి ప్రణమిల్లి పవిత్రతను పొందాలి. స్వామిమలై ఇది నాలుగవ పుణ్యక్షేత్రం. కుంభకోణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విశాలమైన ప్రాంగణంలో ఉంది. ఈ స్వామివారిని దర్శించుటకు అరవై మెట్లు ఎక్కాలి. ఈ అరవై మెట్లు అరవై సంవత్సరాలను తెలియజేస్తాయని పురాణగాథ. ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన తండ్రి అయిన పరమేశ్వరునకు ఓంకారార్థాన్ని తెలియజేసినందున కుమారుడు స్వామి తండ్రి శిష్యుడయ్యాడు. అందువలన దీనికి స్వామిమలై అని పేరు వచ్చింది. స్వామివారికి స్వామినాథుడని పేరు వచ్చింది. శివగురునాథుడను నామాంతరము కూడా గలదు. ఈ స్వామి శివునకు జ్ఞానోపదేశం చేసినందువల్ల ఇతడు ఉపనయన సంస్కారాన్ని జరిపించడం ఉత్తమ ఉత్తమమంటారు. ఈ దేవాలయానికి మూడు ప్రాకారాలు ఉన్నాయి. వీటి చుట్టూ అనేక Devalayalu ఉన్నాయి. ఇచ్చటి వజ్రతీర్థంలోని నీటితోనే శ్రీ స్వామివారికి అభిషేకం జరుగుతున్నది. ఇచ్చటి ఇంద్రుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గూర్చి తపస్సు చేసి తాను కోల్పోయిన శక్తులన్నింటినీ మరలా పొందాడట. ఈ దేవాలయంలో జరిగే ఉత్సవాలలో కార్తీక దీపోత్సవం చెప్పుకోదగ్గది. వివాహాలు జరగడం ఆలస్యమవుతున్న సుఖమైన సంసార జీవితం పొందాలన్నా సంతాన ప్రాప్తికి గాని శ్రీ సుబ్రహ్మణ్యారాధన అవసరం. అందువల్ల ఇచ్చట వివాహాలు అధిక సంఖ్యలో జరుగుతుంటాయి. తిరుత్తడి ఇది ఐదవ పుణ్యక్షేత్రం. చెన్నైకి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా సరిహద్దులో గలదు. ఇది ప్రసిద్ధి చెందిన శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రంగా ఆహ్లాదకరమైన దృశ్యాల మధ్య అత్యంత మనోహరమైన కొండలపై గలదు. ఈ కొండపైకి మూడు వందల డెబ్బై మెట్ల దారి మరియు మినీ బస్సులో ప్రయాణించుటకు వీలుగా ఘాట్ రోడ్డు గలదు. ఈ కొండకు తనికమలై, సేతుతని, తనికాచలం మొదలగు పేర్లున్నాయి. అందులో విష్ణుతీర్థం, నాగతీర్థం, బ్రహ్మతీర్థం ముఖ్యమైనవి. ఇచ్చట శ్రీ స్వామివారు జాతి మత కులాలకు అతీతంగా పులింద కన్యయగు శ్రీవల్లిని పరిణయమాడి కొలువు చేరాడు. శ్రీ ఈ దేవాలయ గర్భగుడిలో షణ్ముఖుడు దండాయుధపాణిగా వేలాయుధాన్ని ధరించి ఉంటాడు. కుక్కుట ధ్వజం, శక్తి ఆయుధం ఉంటాయి. ఇతడు స్వామి దర్శనం దివ్యమైనది, చేసి తీరవలసింది, వర్ణింపన సాధ్యం. తమిళ సంవత్సరాది పండుగ దినమున మెట్ల పూజ విశేషంగా జరుగుతుంది. ఆడికృతిక నాటి ఈ దేవాలయ ఉత్సవ సంబరాలను తిలకించి తరించవలసిందే.
పళముజల్ పళముల చోళై. ఇది ఆరవ శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రం. మధురైకి తూర్పు దిక్కున ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పళముల చోళై అంటే పళ్ళ తోట అని అర్థం. శ్రీ స్వామివారు తన భక్తురాలైన అవ్వయ్యారుకు నాగపళ్ళ నేరేడు పళ్ళు నుంచి అనుగ్రహించాడు. ఈ వృత్తాంతం ఇంతకు ముందు వివరించబడింది. ఈ దేవాలయాన్ని అళగర్ కోవిల్ అంటారు. అంటే అందమైన దేవాలయం అని అర్థం. స్కంద పురాణం ప్రకారం శివుడు, విష్ణువు, పార్వతి, లక్ష్మి వీరి సమైక్యతకు సమన్వయానికి ప్రతీక అయిన తత్వం గలవాడే స్కందుడు. శివకేశవులకెట్లా భేదం లేదు. శ్రీ సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తే శివభక్తులను లక్ష్మీనారాయణను పూజించినట్లే. ఆయన తత్వాన్ని విశదపరిచేదానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువు ఇచ్చట ఒకే ప్రాంగణంలో వెలిశారు. ఇచ్చట స్వామివారు వల్లీ దేవసేన దేవేరులతో భక్తులను అనుగ్రహిస్తుంటారు. శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రాలు తమిళనాడులోనే కాక ఆంధ్రప్రదేశంలోనూ భారతదేశమంతటా మరియు ఇతర దేశాల్లో సహితం విశేషంగా వెలిసి ఉండి భక్తులచే ఆరాధింపబడుతున్నవి. శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి ప్రాముఖ్యత. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శివభక్తులకు జన్మించిన తిథి మార్గశిర శుద్ధ షష్ఠి. మహనీయుల జన్మం లోక కంటకులను నిర్మూలించి సజ్జనులు కాపాడుటకేనన్న విషయం లోకవిత్తమైనది. తారకాసుర శూర పద్మాసురాది రాక్షసుల దున్మాడుటకై కార్తికేయుడు ఉద్భవించాడు. ఆ మహామహిమహితాత్ముడు జన్మించిన రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి అని, స్కంద షష్ఠి అని, సుబ్బరాయుడు షష్ఠి అని, కుమార షష్ఠి అని వ్యవహరిస్తారు. స్కంద షష్ఠి ఎలా నిర్ణయమైంది? భవిష్యోత్తర పురాణం ప్రకారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవసేనాధిపతిగా ఐదు రోజులు భీకరమైన పోరాటం సాగించి ఆరవ రోజు యుద్ధంలో తారకాసురాది రాక్షసులను సంహరించి పద్నాలుగు లోకాలకు సంతోషాన్ని కలిగించాడు. ఆయన సర్వధారుల శక్తి సామర్థ్యాలను త్రిమూర్తులు ఇంద్రాది దేవతలు మిక్కిలి కొనియాడారు. శ్రీ స్వామివారు లోక సంరక్షణార్థమునకు శాంతి స్థాపనకు చేసిన కృషికి గుర్తింపుగా మార్గశిర శుద్ధ షష్ఠి ఆయన జన్మదినంగా పరిగణించి వేడుకలు జరుపుకుంటారు. ఈ వేడుకలు కొన్ని ప్రాంతాలలో మార్గశిర శుద్ధ పాడ్యమి నుండి షష్ఠి వరకు నిర్వహిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవసేనను షష్ఠి రోజుననే పెళ్లి పరిణయం చేసుకున్నాడు. ఈ వేదవ్యాస భగవానుడు షష్ఠి ప్రాముఖ్యతను తెలియజేస్తూ తస్మాత్ షష్ఠీ మహాతిథి అంటారు. స్కంద షష్ఠీ వ్రత నిర్వహణ ప్రార్థన. గాంగేయం వహ్మి గర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం కందదేవం గుహమమల గుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకఘ్నం గురుమచలమతం కార్తికేయం షడాననం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథసహితం దేవదేవం నమామి. సకల విధాలైన మానవ జీవిత సమస్యల పరిష్కారానికి శ్రీ సుబ్రహ్మణ్యారాధన శ్రేష్టమైనది. అందులో స్కంద షష్ఠి వ్రతం చాలా ముఖ్యమైనది. దీన్ని స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఈరోజు పూజను వ్రతంగా నిర్వహించాలి. బ్రహ్మముహూర్త కాలంలోనే లేచి తలస్నానం చేసి పూజా మండపాన్ని అలంకరించి దానిలో శ్రీ స్వామివారి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ ప్రతిష్ఠించి అష్టోత్తరాలతో పూజించాలి. పాలు, పండ్లు, బెల్లం, అన్నం, పప్పు, పాయసం, వడ మొదలగు ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. బ్రహ్మచారిని ఆహ్వానించి కాళ్ళు కడిగి పూజించి భోజనం పెట్టి స్తోమతకు తగ్గట్టుగా ధోవతి ఉత్తరీయాలను దానం చేయాలి. ఈ స్వామివారే బ్రహ్మచారిలో ఆవహించి ఉన్నట్లు భావించి అష్టాంగ నమస్కారం చేయాలి. మళ్ళీ స్వామివారిని పూజించి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని భుజించి పూజను ముగించాలి. ఆ రోజంతా నియమనిష్టలతో గడుపుతూ ఆయన మంత్రాన్ని శరవణ భవ అంటూ స్మరించాలి. కొంతమంది బ్రహ్మచారిని పూజించి ఆయనకు భోజనం పెట్టి ఆ రోజంతా నియమంతో ఉపవాసం ఉండి మరుసటి దినం శ్రీ స్వామివారికి పూజ చేసి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా భుజిస్తారు. ఇలా ఈ వ్రతాన్ని కొంతమంది పాటించడం జరుగుతుంటుంది. ఇలా షష్ఠీ వ్రతాన్ని నిర్వహించిన వారి ఇళ్లలో సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయి. కుజదోషమున్న వారు ఈ రోజున ఉపవాసముండి సర్పదేవతను ప్రార్థించి పుట్టలో పాలు పోసి తమ దోషాలను పోగొట్టమని శ్రీ స్వామివారిని వేడుకుంటాడు. ఈ వీరి పై విషయాలను పురస్కరించుకొని నాగుల చవితి, నాగ పంచమి పండుగలు ఏర్పరపడ్డాయి. ఈ సర్పారాధన మన దేశంలోనే గాక ప్రపంచంలోని వివిధ నాగరికతలు గల దేశాల వాళ్ళందరూ చేస్తుండడం అందరికీ తెలిసిందే. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహత్యంలో ఆరుపడై వీడుగల్ సుబ్రహ్మణ్య షష్ఠి ప్రాధాన్యాన్ని గురించి తెలపడమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.